హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to my channel నా చిన్నారి ప్రపంచం. ఇప్పుడు మేము షిరిడి నుంచి శని శింగనాపూర్ వెళ్తున్నాము. ఇంకా వెళ్ళి మా బస్సులో అయితే కూర్చుంటున్నాము. షిరిడి నుంచి దాదాపుగా రెండు గంటల టైం అయితే పట్టింది మాకు శని శింగనాపూర్ వెళ్ళడానికి. షిరిడి నుంచి డెబ్బై ఒక్క కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. వచ్చేసాము శని శింగనాపూర్ అయితే, గ్రామ పంచాయత్ శని శింగనాపూర్. ఇక్కడ చిన్న చెక్ పోస్ట్ ఉంది, అందుకే అక్కడి నుంచి కొంచెం స్లోగా అయితే వెళ్తుంది బస్సు. మేము షిరిడి నుంచి మధ్యాహ్నం మూడున్నరకి బయలుదేరాము. శని శింగనాపూర్ వచ్చేసరికి టైం ఐదున్నర అయింది. కరెక్ట్గా రెండు గంటల టైం అయితే పట్టింది. శని శింగనాపూర్ వచ్చే ముందే మమ్మల్ని తీసుకెళ్లిన టూరిజం వాళ్ళు ఈ ప్లేస్ గురించి కొన్ని విషయాలు అయితే మాకు చెప్పారు. ఈ ఊర్లో ఇళ్ళకి కానీ షాపులకు కానీ వేటికి తలుపులు ఉండేవి కాదు. ఎందుకంటే అందరూ శనిదేవునికి భయపడతారు. ఏదైనా దొంగతనం చేయాలన్నా తప్పు చేయాలన్నా అందరికీ ఇక్కడ శనిదేవుడు అంటే భయము. అందుకని ఎటువంటి దొంగతనాలు జరగవు. అందుకే ఈ ఊర్లో ఎవ్వరు కూడా ఇళ్ళకి తలుపులు పెట్టించుకునేవారు కాదు. ఒకవేళ ఎవరైనా సరే ఏదన్నా వస్తువు తీసుకొని వెళ్తున్నా సరే వాళ్ళు ఆ పొలిమేర దాటలేరంట. వాళ్ళు వెళ్తున్న బస్సు కానీ ఇలా ఏ వెహికల్ అన్నా సరే పొలిమేర దగ్గరకు వచ్చి ఆగిపోయేదంట. ఇంకా ఆ వస్తువు ఏదన్నా సరే ఆ ఊర్లో వేసేంత వరకు ఆ వెహికల్ అక్కడి నుంచి ముందుకు కదలదు అని చెప్పారు. అది శనిదేవుని ప్రత్యేకత. ఇంకా అందుకే మాకు ముందే చెప్పారు ఇక్కడ ఏ వస్తువులు కూడా కొనద్దు అని. ఇక్కడ నూనె బాటిల్ మాత్రం కొని శనిదేవుని మీద అక్కడ వేసి వచ్చేయమని చెప్పారు. ఇంకా ఇక్కడ కనిపిస్తున్నది కదా, ఇదే శనిదేవుని ఆలయం అయితే. ఇంకా బస్ దిగిన తర్వాత మేము షాప్ దగ్గరికి వెళ్ళి ఆయిల్ బాటిల్స్ కొనుక్కుందామని చూసేసరికి బయటకే చాలామంది వచ్చి ఇలా ఆయిల్ బాటిల్స్ అమ్ముతూ ఉన్నారు. ఇంకా బాటిల్స్ అయితే కొనుక్కున్నాము. శనిదేవుని గుడి రైట్ సైడ్ ఉంది, మేము ఇప్పుడు వెళ్ళేదైతే లెఫ్ట్ సైడ్. గుడికి ఎంట్రన్స్ లెఫ్ట్ నుంచి వెళ్ళాలంట. నేను ఇప్పుడు ఫస్ట్ టైం వస్తున్నాను కాబట్టి నాకు ఫస్ట్ అర్థం కాలేదు, గుడి ఇటువైపు ఉంది కదా, ఇటువైపు తీసుకెళ్తున్నారేంటి అని. ఇంకా మనకి తెలియనప్పుడు సైలెంట్గా వాళ్ళని ఫాలో అయిపోవడమే మంచిది. ఇంకా అందుకే అందరూ అటే వెళ్తున్నారనేసి మేము కూడా అటే వెళ్తున్నాము. నేను హిందీలో శనిదేవుని గురించి ఒక సీరియల్ చూశాను, కర్మఫలదాత శని అని చెప్పేసి కలర్స్లో వచ్చేది. అసలు ఆ సీరియల్ అయితే చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. ఆ సీరియల్ చూసిన దగ్గర నుంచి శనిదేవుని మీద రెస్పెక్ట్ పెరిగింది. ఎందుకంటే శనిదేవుడు అనగానే సామాన్యంగా అందరూ భయపడతారు, కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శనిదేవుడు కరెక్ట్గా ఉంటారు. మీరు తప్పు చేయనట్లయితే అసలు భయపడాల్సిన అవసరం లేదు. శనిదేవుడు తప్పును తప్పు అని చెప్తారు, కరెక్ట్ని కరెక్ట్ అనే చెప్తారు. ఎప్పుడు కూడా తప్పు వైపు ఉండరు. అందుకే తప్పు చేసే వాళ్ళకి శిక్షలు వేస్తూ ఉంటారు.
ఇక్కడ షాప్స్, ప్రసాదాలు అయితే చాలా ఉన్నాయి. మరి తెలియని వాళ్ళు కొనుక్కుని వెళ్తూ ఉన్నారు. ఇంకా మేమైతే మాకు చెప్పారు కాబట్టి మేము ఇంకా వేరే ఏమీ కొనలేదు. ఇక్కడ ఒక ఆయిల్ బాటిల్ మాత్రమే కొన్నాము. షిరిడీకి ఇండివిజువల్గా ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు కూడా శని శింగనాపూర్ ఈ ప్లేసెస్కి అన్నిటికీ వచ్చేయచ్చు. షిరిడి గుడి బయట, సత్రాల బయట చాలా వెహికల్స్ ఉంటాయి. వాళ్ళే వచ్చి అడుగుతూ ఉంటారు, శని శింగనాపూర్ తీసుకెళ్తాము, నాసిక్ తీసుకెళ్తాము రండి అని. ఇంకా అలాగా వెళ్ళిపోవచ్చు, మాకు దారి తెలియదు అనేది ఏమి ఉండదు. ఇక్కడ నుంచి గుళ్ళోకి వెళ్ళడానికి దారి. ఇక్కడ ఎదురుగా చూస్తే పైన ఒక శ్లోకం కనిపిస్తుంది, శనిదేవుని శ్లోకం అది. ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఈ శ్లోకం నాకు ముందే వచ్చు. ఎలా అంటే నేను మీకు ముందే చెప్పాను కదా హిందీలో సీరియల్ చూసేదాన్ని అనేసి. ఆ సీరియల్లో ఈ శ్లోకం అసలు ఎన్నిసార్లు వచ్చిందో ఇంకా అలా చూస్తూ చూస్తూ ఇదైతే నాకు వచ్చేసింది. ఇంకా దీని మీనింగ్ కూడా నేను తెలుసుకున్నాను. నీలాంజన సమాభాసం, నీలాంజనం అంటే నల్లటి కాటుక రూపంలో ఉండేటటువంటి వాడు. శనిదేవుడు నల్లగా ఉంటాడు కదా అది. రవిపుత్రం, రవి అంటే సూర్యుడు, సూర్య భగవానుడి పుత్రుడు. యమాగ్రజం అంటే యమునికి సోదరుడు. ఛాయా మార్తాండ సంభూతం, ఛాయాదేవి మార్తాండు అంటే సూర్యుడు, ఛాయాదేవికి సూర్యుడికి పుట్టినటువంటి కుమారుడు. తం నమామి శనేశ్వరం, అటువంటి శనిదేవునికి నేను నమస్కరిస్తున్నాను అని చెప్పి ఈ శ్లోకం అర్థం. ఈ శ్లోకాన్ని రోజుకి పదకొండు నుంచి నూట ఎనిమిది సార్లు జపిస్తే కష్టాలు దుఃఖాలు అన్నీ పోతాయి అని చెప్పి చెప్తారు. ఇక్కడ పైన పెద్ద ఫ్లెక్సీ ఉంది కదా, అదేంటంటే హిందీలో ఇంకో సీరియల్ వస్తుందంట, కర్మాధికారి శని అని చెప్పేసి. దాని ఫ్లెక్సీలు ఇక్కడ అక్కడక్కడ పెట్టారు. శనిదేవుని గురించి తెలియని వాళ్ళందరికీ ఇలా సీరియల్ చూస్తే చాలా వరకు అర్థమైపోతుంది. ఫస్ట్ వచ్చేటప్పుడు నేను అనుకున్నాను గుడి రైట్ సైడ్ ఉంటే లెఫ్ట్ సైడ్ తీసుకెళ్తున్నారేంటి అనేసి. ఈ లెఫ్ట్ సైడ్ నుంచి రోడ్డు కింద ఇలా సబ్వే లాగా చేశారు. అంటే లెఫ్ట్ నుంచి ఇలా సబ్వే గుండా రైట్కి వచ్చేస్తే మనం గుడి దగ్గరకైతే అయితే వచ్చేస్తాము. దారి అయితే చాలా బాగా కట్టారు, మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా కింద నుంచి ఉంటుంది అనేసి. బస్సులో ఉన్నప్పుడు దూరంగా కనిపించిన ప్లేస్లన్నీ ఇప్పుడు దగ్గరకు వచ్చి చూస్తున్నాము. చాలా బాగుంది అసలు చూడ్డానికి. చుట్టుపక్కల కట్టినవన్నీ కూడా బాగున్నాయి. ఇంకా అలా చూస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ఇలా విగ్రహాలు, ఈ రథము ఇలా అన్నీ ఉన్నాయి. ఇంకా అందరూ ఇక్కడ కాసేపు నించొని ఫోటోలు దిగుతూ ఉన్నారు. అంటే మనం మళ్ళీ ఇటు సైడ్ రాము, ఇంకా అటు నుంచి అటు వెళ్ళిపోతాము అని చెప్పేసి ఇంకా ఇప్పుడే ఇక్కడ నించొని ఫోటోలు వీడియోలు అన్నీ తీసుకుంటూ ఉన్నారు.
చాలా నీట్గా ఉంది ప్లేస్ మొత్తం అయితే, ప్రశాంతంగా ఉంది. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇంక ఇలా వీటన్నిటిని చూసుకుంటూ మళ్ళీ లేట్ అయిపోతుంది, మనం లాస్ట్లో పడిపోతామని చెప్పేసి అలా ముందుకైతే వెళ్తున్నాము. ఇంకా బయట షాపుల్లో కొన్న రకరకాల వస్తువులన్నిటినీ ఇక్కడ ఒక్కొక్క ట్రేలో ఒక్కొక్కటిగా పెట్టేస్తున్నారు అందరూ. మేమైతే ఆయిల్ తప్ప ఏం కొనలేదు. ఆయిల్ బాటిల్స్ వరకు లోపలికి తీసుకెళ్ళి లోపల అక్కడ వేసేయచ్చు. ఇంకా అందుకే మేము చేతిలో పట్టుకొని వెళ్తున్నాము. మేము నార్మల్ టైంలో వస్తేనే జనాలు ఇంతమంది ఉన్నారు. ఇంకా హాలిడేస్ అలా అయితే ప్లేస్ మొత్తం ఫుల్ అయిపోతుంది. అప్పుడు దర్శనానికి ఎక్కడికైనా వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది. ఇంక అందరు ఇలా క్యూలో నించుంటారు కాబట్టి. ఇంకొచ్చేసాము శనిదేవుని దగ్గరికి. అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా, అదే శనిదేవుని విగ్రహం అయితే. సేమ్ ఫోన్లలో టీవీలో చూసినట్టే ఉంది. ఇక్కడైతే అసలు ఎంతమంది ఉన్నారో, బయట అంతా చూసిన దానికంటే ఇక్కడ డబుల్ ఉన్నారు. ఇంకెలాగోలా కొంచెం గ్యాప్ తీసుకొని ఇక్కడ ఆయిల్ అయితే వేస్తున్నాము. ఇది వరకు నూనె డైరెక్ట్గా శనిదేవుని విగ్రహం మీద పోసేవాళ్ళంట, ఇప్పుడు అలా పోయడానికి లేదు. ఇక్కడ పోస్తే ఆ నూనె ఇక్కడ నుంచి పైపుల ద్వారా వెళ్ళి శనిదేవుని విగ్రహం మీద కలసం ఉంది, ఆ కలసంలో పడి అలా డ్రాప్స్ డ్రాప్స్గా శనిదేవుని మీద పడుతుంది. ఆయిల్ అయితే వేసేసాము. ఇంకా కొంచెం దగ్గరికి వెళ్ళి చూద్దాం రండి. చాలా బాగా అనిపిస్తుంది అసలు ఇలా దగ్గర నుంచి చూస్తుంటే. నేను ఎప్పుడు అనుకోలేదు అసలు ఇక్కడికి వస్తాను అనేసి. నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను. ఇంక ఇక్కడ నుంచి దగ్గరికి వెళ్ళడానికి అయితే ప్లేస్ లేదు, అందరూ అయితే అక్కడక్కడే నించొని ఉన్నారు. అస్సలు జరగట్లేదు, ఎంతసేపు నుంచి అక్కడే ఉన్నారు. ఇంకా నేను సరేలే అనేసి కొంచెం దూరం నుంచి అలా కాసేపు చూస్తూ ఉన్నాను. శనిదేవుడు కర్మాధికారి, న్యాయాధికారి. మనం చేసే కర్మలకి తగినట్టుగా శిక్షలు పుణ్యాలు అందిస్తూ ఉంటాడు. మనం మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. మనకి ఎటువంటి ఫలితాలు దక్కుతాయి అనేది మనం చేసే పనుల మీదే ఆధారపడి ఉంటుంది. ఇంకా నాకు ఫైనల్గా కొంచెం దగ్గరికి వెళ్ళే ఛాన్స్ అయితే వచ్చేసింది. వాళ్ళు కొంచెం జరిగారు, ఇంకా అందుకే ఎవరిని రానివ్వకుండా ముందుకైతే దూరిపోయాను. అంతే, మరీ ఎక్కువసేపు అయితే ఇక్కడ లేను, అంటే వెనకాల ఇంకా చాలామంది వెయిట్ చేస్తున్నారని చెప్పేసి ఒక నిమిషం అలా నించొని ఇంకా పక్కకైతే వచ్చేసాము.
శనిదేవుని విగ్రహాన్ని ఎప్పుడు కూడా ఇలా ముందు నుంచే చూడాలంట. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి చూడకూడదు అని చెప్పారు. ఇంక అందుకే మేము ముందు నుంచే ఇలా చూసుకుంటూ వెళ్తున్నాము. ఇంకా మేము వెనక్కి వచ్చేసిన తర్వాత మాత్రం అసలు తిరిగి చూడలేదు. శనిదేవుని విగ్రహం వెనకాల ఓం శం శనైశ్చరాయ నమః అని రాసుంది. ఇంకా శనిదేవుని విగ్రహం ముందే ఒక మండపం ఉంది. అక్కడైతే కొంతమంది పూజలు అవి జరిపించుకుంటూ ఉన్నారు. ఇక్కడ అసలు చాలా మంది ఉన్నారు. క్రౌడ్ ముందుకు జరగడం కొంచెం కష్టంగా ఉంది. ఇంకా అలా తిరిగి చూసుకుంటూ వెనక్కైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా మీరు కూడా ఎప్పుడైనా శని శింగనాపూర్ వచ్చినప్పుడు ఇక్కడ నుంచి ఏవి కూడా బయటికి తీసుకెళ్ళొద్దు. ఇంకా శనిదేవుణ్ణి ఇలా ముందు నుంచే చూడండి, వెనక్కి వచ్చేసిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి చూడొద్దు. ఇంకా శని శింగనాపూర్ నుంచి డైరెక్ట్గా షిరిడీ వచ్చేసాము. షిరిడీ వచ్చేసరికి టైం తొమ్మిది అయింది. ఇంకా ఆ టైంలో మేము దర్శనానికైతే క్యూ లైన్లోకి వెళ్ళిపోయాము. మాకు దర్శనం అయిపోయి పదకొండు గంటలకల్లా బయటకైతే వచ్చేసాము. బాబా దర్శనం టైంలో మాకు అదృష్టం కూడా కలిసి వచ్చింది. అది ఎలాగంటే మేము నైట్ సేజ్ హారతి అయితే చూసాము. మా గ్రూప్లోనే కొంతమంది సేజ్ హారతికి బుక్ చేసుకున్నారు. కానీ మాకు బుక్ చేసుకోవాలంటే టికెట్లు అయిపోయాయి అని చెప్పారు. అయినా సరే మాకు దర్శనం లేట్ అయింది కాబట్టి మమ్మల్ని అందరినీ కూడా సేజ్ హారతికి ఉంచారు. ఇంకా హారతి చూసి బయటకు వచ్చాము. ఇక్కడ టెంపుల్ ఎదురుగానే ఒక హోటల్ ఉంటే ఇంకా నైట్ అక్కడే డిన్నర్ చేస్తున్నాము. ఇప్పుడు టైము లెవెన్ లెవెన్ దాటింది. ఇంకా మహారాష్ట్ర వచ్చాం కదా, పావు బాజీ తినకపోతే ఎలా అని చెప్పేసి పావు బాజీ అయితే తింటున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది, నిజంగా నాకు చాలా నచ్చింది పావు బాజీ. అంతా తిరిగేసి ఇంతసేపు జర్నీ చేసి వచ్చాం కాబట్టి ఫుల్గా తినేసాము. పావు బాజీతో పాటు శాండ్విచ్ ఇంకా ఫ్రైడ్ రైస్ కూడా ఆర్డర్ చేసుకున్నాము. ఇది షిరిడీలో మా సెకండ్ మీలు. ఫస్ట్ మీలు షిరిడీలో భక్త నివాస్లో భోజనాల హాల్లో తిన్నాము. ఇది వచ్చేసి సెకండ్ది. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. ఈ హోటల్ టెంపుల్ ఎదురుగానే ఉంది. ఇంకా టెంపుల్ నుంచి బయటికి రాగానే డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేసాము. మా బిల్ వచ్చేసి ఆరు వందల ఐదు రూపాయలు అయింది. ఇంక ఇక్కడ నుంచి డైరెక్ట్గా మా సత్రానికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ మార్నింగ్ పాలు దొరకలేదు నాకు. ఇక్కడ ఇంకా ఈ స్టాల్ ఓపెన్ చేసి ఉంటే పాలు తీసుకుందామని చెప్పి వెళ్ళిపోయాను. త్రీ రూపీస్ కప్పు పాలు అయితే. సో ఇదండి ఈరోజు నా వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.